tenali division భవన నిర్మాణ తాపీ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరిపారు. గాంధీ చౌక్ సెంటర్ నందు న్యూ ఇయర్ కేక్ కట్ చేసి వర్కర్స్ కి, మేస్త్రీలకు శుభాకాంక్షలు తెలిపారు.
2025 నూతన సంవత్సర వేడుకలను సిఐటి ఆధ్వర్యంలో tenali డివిజన్ భవన నిర్మాణ తాపీ వర్కర్స్ యూనియన్ ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షేక్ హుస్సేన్ వలి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తాపీ వర్కర్స్కి, మేస్త్రులకు శుభాకాంక్షలు తెలిపారు. 2025 సంవత్సరంలో కూలీ రేట్లు పెంచుతూ ప్రకటన చేశారు. పెద్ద మేస్త్రికి 950 రూపాయలు, తాపీ పనిచేసే వారికి 900, మగవారికి 800, ఆడవారికి 700 రూపాయల చొప్పున కూలీగా నిర్ణయించడం జరిగిందని, యజమానులు కార్మికులకు సహకరించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో షేక్ ఫకీర్ అహ్మద్, రెడ్డిరౌతు శ్రీనివాసరావు, గోపాలం శ్రీనివాసరావు, షేక్ జానీ మేస్త్రి, కుంచెల బ్రహ్మారెడ్డి, గైర్బోయిన శంకర్, దేశబోయిన సుబ్బారావు, దాది అర్జునరావు, తెల్లమేకల వెంకటేశ్వరరావు, మలిశెట్టి శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
tenali డివిజన్ భవన నిర్మాణ టాపీ వర్కర్ల యూనియన్ ఈరోజు గాంధీ చౌక్లో భవన నిర్మాణ టాపీ వర్కర్ల యూనియన్ తరఫున కేక్ కటింగ్ జరిగింది. దీనికి అందరూ హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 3 సంవత్సరాలుగా మేము చేసిన సేవా కార్యక్రమంలో 16 మందికి మరణిస్తే వాళ్ళు మట్టి ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయలు ఇచ్చాము. 8 మందికి చేతులు ఫ్రాక్చర్ అయినందుకు కానీ పనులు చేయలేనందువలన వాళ్ళకి 6,000 రూపాయల చొప్పున ఇంటి ఖర్చుల నిమిత్తం ఇచ్చాము.
అందరికీ, మేస్త్రులకి, వర్కర్లకి అందరికీ ఈ రోజున గాంధీ చౌక్లో కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఇటాగే ప్రతి ఒక్కళ్ళు వచ్చి మనకి సహకరిస్తే ఎవరైనా చచ్చిపోతే కూడా 10,000 రూపాయలు ఇవ్వటం జరిగిద్ది. యూనియన్ ఇంకా అభివృద్ధి జరిగిద్ది. మేము చేసిన పనులు చాలా ఉన్నాయి, పేపర్లు వేసాము. మీరు చూసి ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు ఈ సంవత్సరం సభ్యతాలు కట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.